అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు ఒక బ్రహ్మాండమైన చికెన్ కుర్మా recipe చూడబోతున్నాం. ఇది చాలా ఈజీగా కుక్కర్లో చేసుకోవచ్చు. సో రండి ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం మసాలా తయారు చేసుకుందాం. దీనికోసం మిక్సీ జార్లో ఐదు చిన్న ఉల్లిపాయలు, రెండు తరిగిన పచ్చిమిరపకాయలు. మీకు kurma ఎంత కారంగా కావాలి అంటే దాన్ని బట్టి పచ్చిమిరపకాయలని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత పది జీడిపప్పులు, ఒక టేబుల్ స్పూన్ వేయించిన శనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు గింజలు, ఒక టీ స్పూన్ మిరియాలు, రెండు టీ స్పూన్ల గసగసాలు, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగులు వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్ తురుముకున్న కొబ్బరి వేసి ముందుగా వీటిని నీళ్లు వేసుకోకుండా కోర్స్గా రుబ్బుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ మెత్తగా చిక్కగా ఉండేట్టు రుబ్బుకోవాలి. ఈ మసాలాని గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. మసాలా రెడీ అయిపోయింది. ఇంకా మనం kurma చేసుకోవడానికి స్టార్ట్ చేద్దాం. ఈ kurmaని మనం కుక్కర్లో చేసుకోబోతున్నాం. ఇందులోకి ముందుగా రెండు టీ స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత మసాలా దినుసులు దాల్చిన చెక్క, ఐదు లవంగలు, రెండు బిర్యానీ ఆకులు, మూడు ఏలక్కాయలు, రాతి పువ్వు వేసి, తర్వాత పొడవగా తరిగిన రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు రెబ్బ వేసి ఓపిగ్గా ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్ అండి. మిగతా రెసిపీస్లా ఉల్లిపాయలు మగ్గితే సరిపోదు. ఈ kurmaకి కలర్ లేదా డెప్త్ మొత్తం కూడా ఉల్లిపాయలు బాగా వేగితేనే వస్తుంది. సో కంగారు పడకుండా నెమ్మదిగా వేగనివ్వండి. ఉల్లిపాయలు పర్ఫెక్ట్గా వేగిన తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపాలి. ఇప్పుడు ఒక కిలో chicken ముక్కల్ని ఈ కుక్కర్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకుందాం. మనం కావాలి అనుకుంటే తర్వాత టేస్ట్ బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ముక్కలు లైట్గా మగ్గినాయి. ఈ పాయింట్లో రుబ్బుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా కుక్కర్లో వేసిన తర్వాత మీ వంటగది మొత్తం కూడా మంచి వాసనతో నిండిపోతుంది. వీకెండ్కి చేసుకునే లంచ్ రెసిపీస్ చాలా స్పెషల్గా ఉంటాయి. సో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీరు వీకెండ్స్కి ఎలాంటి నాన్ వెజ్ రెసిపీస్ ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు రెండు తరిగిన మీడియం సైజ్ టొమాటోలు వేసి నెమ్మదిగా చికెన్తో కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఇంకొక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర మన kurmaకి రిఫ్రెషింగ్గా ఉండే రుచి, అలానే మంచి వాసన వస్తుంది.
తర్వాత కొద్దిగా మిక్సీని కడిగి నీళ్లు పోసి మరో రెండు కప్పులు నీళ్లు chicken పర్ఫెక్ట్గా ఉడకడం కోసం వేసుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీలో చేసుకుంటే ఈ kurma కనీసం నాలుగు నుంచి ఐదుగురికి ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు. మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఈ ఐదు విజిల్స్ వచ్చేసాయి. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ మొత్తం పోయేంత వరకు ఆగాలి. ఇంకా మనం కుక్కర్ని ఓపెన్ చేసి చూద్దాం. వావ్, చూడండి, మన white chicken kurma చాలా బాగా వచ్చింది. మంచి క్రీమీగా ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా బాగా బ్లెండ్ అయ్యాయి. ఈ రెసిపీ chicken లవర్స్ అందరికీ కూడా ఒక మంచి డిలైట్ అని చెప్తానండి. chicken పర్ఫెక్ట్గా ఉడికింది, మెత్తగా జ్యూసీగా గ్రేవీతో ఎంత బ్యూటిఫుల్గా కోట్ అయింది చూడండి. నేను ఈ చికెన్ కుర్మాని ఇడ్లీతో సర్వ్ చేసుకుంటున్నాను. నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం, సో నేను ఇడ్లీతో పేర్ చేశాను. కానీ మీరు ఎలాంటి కాంబినేషన్తో అయినా ఈ చికెన్ కుర్మాని ఎంజాయ్ చేయొచ్చు. వావ్, అసలు ఫ్లేవర్స్ అయితే బ్రహ్మాండం అండి. Simple recipe, beautiful flavours. మరి ఎందుకంటే ఆలస్యం, చకచక chicken కొనేసి ఎమ్మటే ఈ రెసిపీ ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మీరు చూస్తున్నట్లయితే ఈ kurma చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.